Welcome to Star Nine. Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురంలో ఎలాంటి జీవన ఉపాధి లేని కుటుంబాలకు ఆసరాగా నిలుస్తూ అండగా కార్మిక మంత్రి సుభాష్ నిలిచారు. అందులో భాగంగా ఏడు కుటుంబాలకు చిరు వ్యాపారాలను నిర్వహించుకునేందుకు గాను సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐరన్ తో తయారు చేసిన బడ్డీ కొట్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం చేతుల మీదుగా సోమవారం ఉచితంగా అందజేశారు. అలానే రామచంద్రాపురం నియోజకవర్గంలో వివిధ కారణాలతో అనారోగ్య పాలైన వారి వైద్య చికిత్స నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను సోమవారం మంత్రి క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబాలకు అందజేశారు. యువతకు చేతి పని ఉంటే ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకవచ్చు అనే సంకల్పంతో bike mechanic repair workshop ద్వారా నేర్పించాలని డెబ్బై ఎనిమిది మంది ద్విచక్ర వాహన మెకానిక్లను నెల రోజుల పాటు ద్రాక్షారామంలో ఇవ్వనున్న B S six B S seven bike repair ఉచిత శిక్షణ నేటి ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా మంత్రి సుభాష్ ఏర్పాటు చేశారు.
దా పిల్లి మోహన్.
అనే ఒకసారి
అప్పినేడు దుర్గా.
అనే ఒకసారి మీరు అనుకున్నాను అనే ఒక
నెక్స్ట్ పేరు
ఓకే సార్.
పాపర్తి శ్రీను. నెక్స్ట్
అనే
బొమ్మ శోభన బాబు. అది అయిపోయింది బాబు, అది అయిపోయింది. నెక్స్ట్.
దాంట్లో ఎందుకు కానీ ఇగో మీరు తాగరు, దాన్ని పట్టుకోండి, మీరే ఎదురుకుండా ఉన్నారు. నెక్స్ట్ ఫాలో అండి. ఇంకోటి.
Satyam Vasamsetti foundation juice shop.